నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని సచివాలయాలలో ఆస్తి పన్ను, తాగునీటి కొళాయి పన్ను వసూళ్లను వేగవంతం చేసి నిర్దేశించిన లక్ష్యాలను 100% పూర్తి చేయాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. ఈ మేరకు ఆయన శుక్రవారం స్థానిక 7వ డివిజన్ అరుణాచలం వారి వీధి, రైతు బజార్, జయప్రకాష్ వీధి సచివాలయాల పరిధిలో పర్యటించారు. డివిజన్ పరిధిలో అనధికారికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. డివైడర్లకు, కార్పొరేషన్ ఆధ్వర్యంలోని ఇతర నిర్మాణాలకు అవసరమైన రంగులు వేయించేందుకు చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు. అలాగే తడికల బజారు కూడలిలోని అన్న క్యాంటీన్ను సందర్శించి అల్పాహారం నాణ్యతను పరిశీలించారు. రోడ్ల పక్కన శిథిలమైన స్థితిలో వదిలేసి ఉన్న వాహనాలను, నిరుపయోగంగా పడి ఉన్న విద్యుత్ స్తంభాలను సంబంధిత డిపార్ట్మెంట్ వారికి తెలియజేసి వెంటనే అక్కడి నుండి తొలగించాల్సిందిగా ఆదేశించారు. భవన నిర్మాణ వ్యర్థాలను రోడ్లపై వేస్తున్న వారిని గుర్తించి జరిమానాలు విధించాలని అన్నారు. అలాగే స్థానిక రైతు బజార్ను సందర్శించి ఆర్వో వాటర్ ప్లాంట్ పనితీరు, మరుగుదొడ్ల పరిశుభ్రతను పరిశీలించి ఇతర అంశాలను నిర్వాహకులు, దుకాణదారులు, ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో 7వ డివిజన్ కార్పొరేటర్ మాల్యాద్రి, నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఎస్ఈ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ చైతన్య, పట్టణ ప్రణాళికా విభాగం అధికారులు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
చేస్తున్నాం సార్. డైలీ వాటర్ ట్యాంక్ చేస్తున్నాం, వాటర్ ట్యాంక్ చేస్తున్నాం.
చేయటం కాదు, సగం కూడా కలెక్ట్ చేయలే. మీ టోటల్ డిమాండ్ ఎరియర్ కలెక్ట్ చేయాలి.
అరియర్ ఉంది సార్, అరియర్ కలెక్ట్ చేస్తాం.
రోజు చెప్పేదాన్ని మీకు అర్థం కావట్లేదు. ఎరియర్ కలెక్ట్ చేయాలి. 1,07,00,000 ఉంది, కరెక్టేనా మీ టోటల్ డిమాండ్?
అవును సార్, 1,07,00,000.
1,07,00,000 మీరు కలెక్ట్ చేసి 36 లక్షలు, 70 లక్షలు కలెక్ట్ చేయాలి.
అవును
మరి ఎవరు కలెక్ట్ చేస్తారు? ఈ రోడ్లన్నీ ఎలా అవుతాయి? ఇవన్నీ ఎలా అవుతాయి? మీరు కలెక్ట్ చేస్తేనే అవుతాయి.
సార్, కొద్దిగా స్లమ్ అది ఉంది
మరి కనీసం 50% ఏం చేయాలి కదా, 50% కూడా రీచ్ అవ్వట్లా. ఇది కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నెక్స్ట్ మీ దగ్గర ఎంత ఉంది? 2 దగ్గర
సార్.
ఎంత కలెక్ట్ చేశారు?
49 లక్షలు యాక్చువల్ డిమాండ్ సార్. దాంట్లో 24 లక్షలు కలెక్ట్ చేసాం సార్. 24,30,000 పెండింగ్ ఉంది సార్.
సో ఈ 34లో ఇంకొక 9 lakhs double not raised ఉంటే ఎందుకు మీ రిమూవ్ చేయట్లేదు మీరు?
అవును sir, not raised demand. ఆయనకి ఏ ఆర్ఐ
ఇది కూడా కలెక్ట్ చేయాలి. సో మీరు 29 lakhs ఇప్పుడు కలెక్ట్ చేయాల్సింది 23 lakhs.
23 సార్, 23 24 లక్షలు ఖచ్చితంగా.
అది కలెక్ట్ చేయండి. అదే మీరైనా ఒకటి హైరింగ్ ఇచ్చింది అంటే ఇప్పుడున్న వెహికల్స్ కాకుండా, ఇప్పుడు ఉన్నాయి కాకుండా ఎక్స్ట్రాగా ఒక 2 వెహికల్స్ పెట్టి ఇలాంటివన్నీ లిఫ్ట్ చేసుకుంటే అయిపోతుంది. లేకపోతే సిఎండి వేస్ట్ అంతా ఇంతే వెళ్ళిపోతాం అన్నాను కదా. ఏరియా నీట్గా కూడా లేదు. సీల్టేషన్ మెగా కొత్త ట్యాంక్లు ఉన్నాయా ఇక్కడ? కొత్తదా కాదు కదా, ఇక్కడ ఏం కొత్త లేవు. పైప్ లైన్ మాత్రం కొత్తది వేస్తారా?
పైప్ లైన్ అక్కడ పంపు మనం స్టార్ట్ చేస్తే వాళ్ళని చేయమంటారు సార్. స్టార్ట్ అయిపోయాక
ఇప్పుడు వేయటం అయిపోయిందా? పైప్ లైన్ వేయటం అయిపోయిందా?
కాకపోతే
ఎన్ని ఉన్నాయి ఇంకా? తెలుసా ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
సార్, వాన వస్తే నీళ్లు నిలబడిపోతున్నాయి సార్.
ఇక్కడ ముందు
అట్లాంటప్పుడు వచ్చేదానికి
ఇక్కడ ముందు నిలబడి రప్పిస్తాం, ఇక్కడ రప్పిస్తాం, అక్కడ తీసేయిస్తాం.
చెప్పండి సార్.
కార్పొరేషన్ నుంచి అక్కడ మొత్తం తీసేయించి మళ్ళీ ఇక్కడ పెట్టిస్తాం. అర్థమైందా?
ఇప్పుడు వెళ్ళామంటే మొత్తం రోడ్డు మీద ఉంటుంది.
ఇప్పుడు మొత్తం రోడ్డు మీద ఉన్నారు సార్. దానికి తగ్గట్టు మళ్ళీ బాడుగులు కట్టమంటుండే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అవును, మీరు అక్కడ ఉంటే ఇక్కడ ఎక్కువ
బాడుగలు కట్టాల్సి ఒక అబ్బాయిని పెట్టుకున్నాను.
ఇప్పుడు క్లీన్ చేయించండి, అర్థమైందా? ఈరోజు చెప్పండి, నేను ఈడీ గారికి కూడా చెప్తాను. ఈరోజు మొత్తం క్లీన్ అయిపోవాలి, సాయంత్రానికి క్లీన్ అయ్యి ఎవరైనా శానిటేషన్ జరుగుతుంది. ఈరోజు సాయంత్రానికి ఇదంతా క్లీన్ చేసి చెప్తున్నాను. నేను కలెక్టర్ గారికి చెప్పాను ఇది బాగాలేదని చెప్పి. ఈరోజు చెప్తాను, ఏడీ గారికి కూడా చెప్తాను. ఈ అలీపురంలో వేయించండి, అర్థమైందా? మీరు ట్రాక్టర్ ఒకటి మాట్లాడి ట్రాక్టర్లో అవి లిఫ్ట్ చేసి అలీపురంలో వేయించాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేయండి.
Hi Nellore, please subscribe to N3 TV.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:30 ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్తిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.